గెలిచిన ఎమ్మెల్యేలంతా సొంత నియోజకవర్గాలకు వెళ్లారు. అయితే ఆఖరికి ఓడిన వారు కూడా నియోజకవర్గాలకు చేరుకున్నారు. కానీ ఫలితాలు వచ్చి 2 వారాలు గడిచినా ఆ ఎమ్మెల్యే ఇంకా నియోజకవర్గంలో అడుగు కూడా పెట్టలేదు. వెళ్లాలనే ఉంది, అడుగు పెట్టొద్దు అన్నారు. హైకోర్టు ఉత్తర్వులతో గెలిపించిన ప్రజలను ఇంకా కలుసుకోలేదు ఆ యువ ఎమ్మెల్యే. అటు ఓడిపోయిన మాజీ ఎమ్మెల్యే పరిస్థితి కూడా సేమ్ సిచ్యువేషన్. ఎక్కడా లేని విధంగా సీమలో అక్కడే ఎందుకు పరిస్థితి? ఒకవేళ ఇద్దరు ఎంటర్ అయితే సిచ్యువేషన్ ఏంటి?
సర్దుకున్న కేంద్ర బలగాలు, నేతలకు కోర్టు ఆదేశాలు, నివురు గప్పిన తాడిపత్రి. ఫలితాలొచ్చాయి, కొత్త ప్రభుత్వం కొలువుతీరింది. అధికార పార్టీ ఎమ్మెల్యేలు నియోజకవర్గాల్లో తిరుగుతున్నారు. కానీ అనంతపురం జిల్లాలో మాత్రం ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే ఇంకా తమ నియోజకవర్గంలో అడుగు పెట్టలేదు. టీడీపీ ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి గెలిచి 2 వారాలు గడిచినా తాడిపత్రికి వెళ్లలేదు. పోలింగ్ రోజు మర్నాడు చెలరేగిన అల్లర్లతో జేసీ అస్మిత్ రెడ్డిపై కేసు నమోదవటంతో హైకోర్టు ఇప్పటిదాకా తాడిపత్రికి వెళ్లేందుకు అనుమతి ఇవ్వలేదు. అల్లర్లని దృష్టిలో పెట్టుకుని ముందు జాగ్రత్తగా జేసీ అస్మిత్ రెడ్డితో పాటు జేసీ ప్రభాకర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిలను తదుపరి ఆదేశాలిచ్చేదాకా తాడిపత్రికి వెళ్లొద్దని ఆదేశించింది హైకోర్టు. గెలిచిన ఆనందంలో టీడీపీ శ్రేణులు సంబరాలు చేసుకుందామన్నా తాడిపత్రికి వెళ్లేందుకు అస్మిత్ రెడ్డికి ఇంకా కోర్టు అనుమతి ఇవ్వలేదు. పోలింగ్ రోజు ఆ మర్నాడు తాడిపత్రిలో చెలరేగిన అల్లర్లు, రాళ్ల దాడులతో టీడీపీ, వైసీపీ నాయకులు, ముఖ్య కార్యకర్తలు చెల్లాచెదురయ్యారు. జేసీ, కేతిరెడ్డి కుటుంబాలను కూడా తాడిపత్రి విడిచిపెట్టి వెళ్లిపోవాలని హైకోర్టు ఆదేశించింది. జేసీ, కేతిరెడ్డి కుటుంబ సభ్యులపై పోలీసులు కేసులు నమోదు చేశారు. దీంతో తాడిపత్రి ఎమ్మెల్యేగా గెలిచిన జేసీ అస్మిత్ రెడ్డి ఇంకా నియోజకవర్గంలోకి అడుగుపెట్టలేదు. తాజా మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రి వైపు చూడలేదు. ఎన్నికల హింసతో తాడిపత్రి ప్రజలు ఇంకా భయాందోళన నుండి తేరుకోలేదు. ప్రస్తుతం వైరి వర్గాలు లేకపోవడంతో పరిస్థితి ప్రశాంతంగానే ఉన్నా ఎప్పుడేం జరుగుతుందోనన్న భయమైతే అందర్నీ వెంటాడుతోంది. ఘర్షణల తరువాత భారీగా పోలీస్ బలగాలను మోహరించి తాడిపత్రిలో పరిస్థితిని కంట్రోల్లోకి తీసుకొచ్చారు. అయినా తాడిపత్రిలో నివురుగప్పిన నిప్పులానే ఉంది పరిస్థితి. తాడిపత్రిలో అల్లర్లు, రాళ్ల దాడితో ఫలితాల తరువాత 15 రోజుల దాకా కేంద్ర బలగాలతో భద్రత కొనసాగించాలని ఎన్నికల కమిషన్ అప్పట్లో ఆదేశించింది. ఆ గడువు ముగిసింది. దీంతో తాడిపత్రిలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా స్థానిక పోలీసులు భద్రతా చర్యలు చేపడుతున్నారు. మరోవైపు ఇవాళ రేపో హైకోర్టు ఆంక్షలు సడలిస్తే ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఇద్దరూ తాడిపత్రిలోకి అడుగు పెడతారు. ఓవైపు కేంద్ర బలగాల ఉపసంహరణ, మరోవైపు హైకోర్టు ఆంక్షలు సడలిస్తే తాడిపత్రిలో పరిణామాలు ఎలా ఉంటాయోనన్న టెన్షన్ మొదలైంది. ఎందుకంటే గెలిచిన ఎమ్మెల్యేను ఎక్కువ రోజులు నియోజకవర్గానికి వెళ్లకుండా హైకోర్టు ఆంక్షలు విధించకపోవచ్చు. ప్రజాప్రతినిధి కాబట్టి ఖచ్చితంగా నియోజకవర్గానికి వెళ్లాల్సి ఉంటుంది. ఎమ్మెల్యే జేసీ అస్మిత్ రెడ్డితో పాటు మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రిలోకి ఎంట్రీ ఇస్తే పరిస్థితి ఏంటని జిల్లా పోలీసు ఉన్నతాధికారులు సమీక్షిస్తున్నారు.
5 ఏళ్లుగా తాడిపత్రిలో జేసీ ప్రభాకర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి మధ్య ఆధిపత్య పోరు పతాక స్థాయికి చేరింది. కేతిరెడ్డి పెద్దారెడ్డి జేసీ ప్రభాకర్ రెడ్డి ఇంట్లోకి చొరబడేదాకా వెళ్లడంతో వైరం మరింత ముదిరింది. కేతిరెడ్డి పెద్దారెడ్డి అనుచరులతో తన ఇంట్లోకి రావడాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు జేసీ ప్రభాకర్ రెడ్డి. టీడీపీ అధికారంలోకి రావడం, తాడిపత్రి ఎమ్మెల్యేగా కుమారుడు అస్మిత్ రెడ్డి గెలవటంతో ఎట్టి పరిస్థితుల్లో ఆయన వదిలిపెట్టబోరని నియోజకవర్గంలో టాక్. ఇప్పటిదాకా కేంద్ర బలగాల మోహరింపు, హైకోర్టు ఆంక్షలతో ఫలితాల తర్వాత తాడిపత్రిలో సిట్యుయేషన్ కంట్రోల్లో ఉంది. కానీ ఏదో ఒక రోజు ఎమ్మెల్యేగా జేసీ అస్మిత్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యేగా కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రికి వెళ్లాల్సిందే. దీంతో టీడీపీ, వైసీపీ శ్రేణులు తాడిపత్రిలో ఎదురు పడితే ఏం జరుగుతుందో అందరికీ తెలుసు. 2018లో ప్రబోధానంద ఆశ్రమం ఘర్షణల్లో కూడా ఇలాంటి పరిస్థితే తలెత్తినా తాడిపత్రిలో 3 నెలలు 144 సెక్షన్ విధించారే తప్ప నియోజకవర్గం నుండి నాయకులను బయటకు పంపించలేదు. కానీ ఈ ఎన్నికల్లో తలెత్తిన ఘర్షణలతో పోలీసులు కఠిన ఆంక్షలు విధించారు. రెండు పార్టీల నేతల్ని నియోజకవర్గం విడిచిపెట్టి వెళ్లాలన్న ఆదేశాలతోనే తాడిపత్రి విషయంలో పోలీసులు ఎంత అలర్ట్గా ఉన్నారో అర్థమవుతోంది. కానీ ఇప్పుడు ఎన్నికలు అయిపోయాయి, రాష్ట్రంలో ప్రభుత్వం మారింది. కానీ తాడిపత్రి ఎమ్మెల్యే అస్మిత్ రెడ్డి, పెద్దారెడ్డి సొంత నియోజకవర్గంలోకి ఇంకా అడుగు పెట్టలేదు. ఇప్పుడు ఇదే ఆసక్తికరంగా మారింది. హైకోర్టు తాడిపత్రికి వెళ్లేందుకు అనుమతి ఇస్తే పరిస్థితి ఒక్కసారిగా మారుతుందా అన్న అనుమానాలు కలుగుతున్నాయి. కేంద్ర బలగాల ఉపసంహరణతో తాడిపత్రి వాతావరణం అయితే తుఫాన్ ముందు ప్రశాంతతలా కనిపిస్తోంది అందరికీ.